చికెను, మటను, ప్రాన్స్ వీటన్నిటికంటే చేపలు చాలా మంచివని మేము వాటినే బాగా తింటున్నామని చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకు చేపలు ఎక్కువగా తింటారు అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేపలు మంచిదని, గుండెకి ఆరోగ్యానికి బాగుంటుందని తింటున్నామంటారు. మరి అలాంటి చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ 200 మిల్లీగ్రాములు, 400, 300, 500 ఇట్లాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉంటుందన్నమాట. మన బాడీకి 1.1 గ్రాము నుంచి 1.3 గ్రామ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఒకరోజు కావాలి. చేపల్లోనే అన్నిటికంటే ఎక్కువ ఒమేగా 3 ఉందని అందరూ అనుకుంటున్నారు కదా, ఇది చాలా తప్పు అన్నమాట. ఎంత తక్కువ అనేది మీకు తెలియాలి అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది హెంప్ సీడ్స్, బాదం పప్పులు, అలాగే వాల్నట్స్, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ వీటన్నిటిలో 8 గ్రాముల నుంచి 13 గ్రాముల మధ్యలో వీటన్నిటిలో ఉంటుందన్నమాట. కాబట్టి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చేపల్లో అతి తక్కువ, విత్తనాల్లో అతి ఎక్కువ ఉందని మాత్రం మీరు మరవకండి.